ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము ఇరవై మూడవ అధ్యాయము. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో కార్తీక దామోదరాయ. రంగనిపై భక్తి, పురంజయునికి ముక్తి. శ్రీహరి కరుణారసధారలను కడుపారా ఆస్వాదించిన పురంజయుని తలుపులన్నీ ఇప్పుడు స్వామి భక్తి తరంగాల్లోనే తేలియాడుతున్నాయి. మాట మాట్లాడితే హరినామం తప్ప మరోటి పలకటం లేదు. బయటకు అడుగు పెట్టాడంటే అది ఏ విష్ణాలయానికో లేక శివాలయానికో తప్ప అన్యప్రదేశానికి కాదు. రాజ్య పాలనపై కూడా అంత ఇష్టాన్ని చూపించక ఆ సమయాన్ని కూడా హరిస్మరణలోనే గడిపేవాడని అత్రి మహర్షి అగస్త్యుడికి తెలియజేశాడు. ఇదంతా విన్న అగస్త్యుడు అత్రి మహర్షిని చూసి, మహర్షి పుంగవ, యుద్ధంలో విజయం సాధించిన పురంజయుడు తన రాజ్యాన్ని ప్రజలను ఏం చేశాడో, ఎలా పాలించాడో సవిస్తారంగా వివరించమని అభ్యర్థించాడు. అందుకు అత్రి మహాముని ఈ విధంగా చెప్పటం ఆరంభించాడు. కుంభ సంభవ, పురంజయుడు కార్తీక మాసంలో చేసిన విశేష ఫలితంగా శ్రీహరి దయకు సంపూర్ణంగా పాత్రుడయ్యాడు. భగవంతుడి వరప్రసాదంతో పురంజయుడు మరింత బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని భావించి మిగిలిన శత్రురాజులందరినీ జయించి దిగ్విజయంగా తన రాజ్యాన్ని పూర్వంలా కూడదీసుకొని ధర్మబద్ధంగా పాలిస్తున్నాడు. ఇప్పటి నుంచి శత్రువులకు పురంజయుని పేరు వింటేనే సింహస్వప్నం. రాజ్యపాలనతో పాటు విష్ణుభక్తి ప్రభావంతో ఇంతకు ముందు కంటే అమితమైన పరాక్రమవంతునిగా, సత్యదీక్షాతత్పరునిగా, నిత్యాన్నదాత, భక్తప్రియవాది, తేజోవంతుడు, వేద వేదాంగవేత్త అయి జీవనాన్ని పురంజయుడు సాగిస్తున్నాడు. అనేక మంది శత్రువులను జయించి దశ దిశలా తన జయపతాకను ఎగురవేసి తన కీర్తి ప్రతిష్టలను చాటించాడు.
శత్రువులకు సింహస్వప్నమై విష్ణుసేవా దురంధరుడై కోటికి పడగెత్తినాడు. అరిషడ్వర్గాలను జయించిన ప్రజలందరికీ తలలో నాల్కలా ప్రవర్తించేవాడు. ఇంతెందుకు, విష్ణు భక్తుల్లోనే అతడు అగ్రగణ్యుడు. సదాచార సత్పురుషుల్లో ఉత్తమునిగా రాణిస్తున్నాడు. అయినా పురంజయునికి ఏదో అసంతృప్తి పట్టి పీడిస్తోంది. ఏ దేశం, ఏ కాలం, ఏ క్షేత్రంలో ఏ విధంగా శ్రీహరిని పూజిస్తే జన్మ ధన్యమవుతుందనే అతని ఆలోచన. ప్రతిక్షణం ఇదే యోచనలో ఉన్న పురంజయునికి ఒకరోజు, పురంజయ, కావేరీ తీరంలో శ్రీరంగం అనే దివ్యక్షేత్రం ఉంది. నూట ఎనిమిది దివ్య విష్ణు క్షేత్రాల్లో రెండోదిగా తేజరిల్లుతోంది. ఇలలో అది రెండో వైకుంఠంగా పేరుగాంచింది. వెంటనే నీవక్కడికి వెళ్ళి ఆ క్షేత్రాధిపతి అయిన రంగనాథుణ్ణి అర్చించు. నీ జన్మ సార్థకమవుతుంది. ఈ సంసార సాగరాన్ని అవలీలగా దాటి మోక్షప్రాప్తి పొందుతావు అని శుభమైన వాక్యాలు ఆకాశంలో నుంచి వినిపించాయి. ఆ వాక్యాలు విన్న మరుక్షణమే పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి భార్యాసమేతుడై సపరివారంగా బయలుదేరి కావేరీ తీరానికి పయనం సాగించాడు. మార్గమధ్యంలో ఎదురైన పుణ్యక్షేత్రాలను సందర్శించి అక్కడి దేవతలను దర్శించి వారి అనుగ్రహాన్ని అర్థించాడు. అలాగే పుణ్యనదుల్లో స్నానం చేసేవాడు. ఈ విధంగా పయనాన్ని సాగించి చివరకు చివరకు ఒక శుభముహూర్తంలో శ్రీరంగాన్ని చేరుకున్నాడు. అక్కడ రెండు పాయలై రంగనాథుని మెడలో జలహారంలా ప్రవహించే కావేరీ నది మధ్య భాగంలో రంగనాథుడు శేషశయ్యపై పవళించి ఉన్న భంగిమలో కొలువు తీరి ఉంటాడు. స్వామిని చూడగానే పురంజయుడు పరవశుడైపోయాడు. మేను మర్చిపోయాడు. అంతరంగమంతా రంగని మయమైపోతుంది. స్వామి ఎదుట సాష్టాంగపడిపోయాడు. శ్రీరంగాయని నిన్ను చేరి మనసా చింతించు సద్భాగ్యమీ, చోరాగ్రేసర చక్రవర్తి కిలలో చోద్యమ్మనన్ రీతి ఈ తీరున్ నీ పద సన్నిధానమునకున్ రావించి కల్పించినావో రంగా, సరిపోల్చలేరెవరు నీ వ్యూహం ఊహింపగా.
అంటూ చేతులు మోడ్చి, దామోదర, గోవింద, గోపాల, హరే కృష్ణ, వాసుదేవ, అనంత, అచ్యుత, ముకుంద, పురాణ పురుష, హృషీకేశ, ద్రౌపదీమాన సంరక్షక, దీనజన భక్త పోష, ప్రహ్లాద వరద, గరుడధ్వజ, కరివరద, పాహిమాం పాహిమాం, రక్షమాం రక్షమాం, దాసోహం పరమాత్మ దాసోహం అంటూ ఆగకుండా క్షీరాబ్దివాసుణ్ణి కీర్తించాడు. ఈ తీరులో కార్తీక మాసమంతా శ్రీరంగంలోనే గడిపి స్వామిని సేవించి అనంతరం అక్కడి నుంచి కదలలేక కదలలేక సపరివారంగా తన అయోధ్యానగరానికి బయలుదేరాడు పురంజయుడు. శ్రీరంగనాథ స్వామి సమక్షంలో కార్తీక మాసంలో చేసిన వ్రతాలు మహిమ వల్ల అతని రాజ్యంలోని ప్రజలంతా అనంతమైన సిరి సంపదలు, పాడి పంటలు, ధనధాన్యాలు, ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో విలసిల్లుతున్నారు. అసలే అయోధ్యానగరం శత్రు దుర్భేద్యం. అయితే స్వామి దయ వల్ల ఇప్పుడు ఇంతకంటే దృఢతరమైన ప్రాకారాలు కలిగి మరింత శత్రు దుర్భేద్యంగా తయారైంది. తోరణ యంత్రద్వారాలు కలిగి మనోహర గృహ గోపురాదులతో చతురంగ సైన్య సంయుతమై ప్రకాశిస్తోంది. అయోధ్యానగరంలో ఉన్న వీరులు ఎంతటి బలమైన వాళ్లనైనా పరిమార్చగల యుద్ధనీతి చతురులు, రాజనీతి గలవారు, శత్రుగర్భ విచ్ఛేదకులై నిరంతరం విజయాభిలాషులై అప్రమత్తులుగా ఉన్నారు. నగరంలోని అంగనామణులు హంసలు ఏనుగులను పోలి ఉండే నేత్రాలతో, ఉండి లేనట్టుగా తడుక్కున మెరిసే మధ్యభాగంతో, భారమైన చరుకట్టుతో అందమంతా రాసిపోసిన రూపవతులు గుణవతులుగా విఖ్యాతి చెందారు. అలాగే అక్కడి వెలయాండ్రు గాన సంగీతాది కళల్లో ప్రావీణ్యులై రసికుల్ని తమ చురుకైన చూపులతో కవ్విస్తూ తమ వద్దకు రప్పించుకునే నేర్పరులై ఉండేవారు. గృహిణులు పతిసేవలో తరిస్తూ పది మందికి ఆదర్శప్రాయంగా నిలిచేవారు. శ్రీరంగ క్షేత్రంలో సతీ సమేతంగా కార్తీక మాస వ్రతాన్ని పూర్తి చేసుకొని సుందర సుమనోహరమైన అయోధ్యాపురానికి పురంజయుడు ప్రవేశం చేశాడు. పురంజయ మహారాజు రాక విని పౌరజనులు మంగళవాద్యాలతో ఎదురేగి నగర ప్రదక్షిణ చేయించి మరీ అంతఃపురానికి సాదరంగా తీసుకువచ్చారు. అప్పటి నుంచి మరింత ధర్మ న్యాయమైన పాలన సాగిస్తూ దైవభక్తి పరాయణుడై జీవితాన్ని సాగిస్తున్నాడు పురంజయుడు.
విరక్తి కలిగింది. దాంతో కుమారుడికి రాజ్యాభిషేకం చేసి పురంజయుడు వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించేందుకు సతీ సమేతంగా అరణ్యానికి వెళ్ళారు. అక్కడ కూడా ప్రతి ఏడు విధి విధానంగా కార్తీక వ్రతాన్ని చేస్తూ క్రమంగా శరీరం శుష్కించటంతో దేహాన్ని విడిచి వైకుంఠానికి వెళ్ళారని అగస్త్యునికి అత్రి మహాముని పురంజయుని వృత్తాంతమంతా వివరించాడు. అలాగే వశిష్ఠ మహర్షి కూడా జనక మహారాజునకు తెలియజేశాడు. మిథిలాధీశ, విన్నావు కదా కార్తీక వ్రతాన్ని ఎంతటి మహత్యముందో, కాబట్టి దీన్ని ప్రతివారూ ఆచరించాలి. ఈ కథ చదివిన వారికి విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని ఫలప్రాప్తి చెప్పాడు వశిష్ఠుడు. దామోదర కేశవ నీ ధామమ్మును చేరి కొలుచు తరుణం ఎప్పుడో స్వామీ నాకెరుకపరచు శ్రీమాధవ పద్మనాభ చిన్మయ రూపా. ఇది శ్రీ స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక పురాణమందలి త్రయోవింశోధ్యాయం సమాప్త. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోలను షేర్ చేయండి. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.